నమస్తే, ఎట్లున్నావా? ఎట్లున్నావు?
మంచిగానే ఉన్నాం.
మంచిగా ఉన్నావా? మరి ఇప్పుడు కేసీఆర్ సభ పెడుతుంది కదా, కేసీఆర్ గారి సభ ఉంది కదా ఈ రోజు, రేపు ఉంది కదా, మరి ఎట్లుంది సభ చూస్తే ఎట్లా అనిపిస్తుంది?
రేపు వస్తే ఇంకా మంది జనం బాగుంటది. ఇవాళ గంటకే చూసిపోదామని వచ్చిన ఇంకా మా చిత్తలపల్లి
ఎక్కడికి వెళ్ళి వచ్చినావా? చంద్రపల్లినా? ఎవరి పాలన బాగుంది? కేసీఆర్ గారి పాలన బాగుందా, రేవంత్ రెడ్డి గారి పాలన బాగుందా?
చేశాడు.
కేసీఆర్ దే బాగుంది. ఎందుకవ్వా?
ఎందుకు అంటే మనకు మంచిగా చేసిండు,
మంచిగా చేసిండా? ఏం చేసిండు మనకు మంచిగా?
అన్ని చేసిండు, పింఛను చేసిండు, నీళ్ళ సవలతులు అయినాయి, ఏదైనా అయినాయి. మనకు సవలతు అదే మంచిగా అనిపిస్తుంది. ఈయన వచ్చి ఏం చేసింది? ఏం లేదు, ఏం లేదు.
ఎందుకు మంచిగా ఉందంటావు?
మంచిగానే ఉన్నాయి అమ్మా, మంచిగా ఉన్నాయని వచ్చినాం, చూస్తామని వచ్చినాం. ఆయన చేసిన పనులు మంచిగా ఉన్నాయి.
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినాక మరి నీకు పింఛన్ పెంచిండా?
నాకు పెంచలేదు, అయినా ఉన్నప్పుడు వచ్చినాయి,
పెన్షన్ లేదా? ఇప్పుడు రాలేదు పెన్షన్ గిట్లా రాలేదు.
అది వరకు వచ్చినాయి.
అది వరకు వచ్చినాయి మేడం, అది వరకు వచ్చినాయి. 3000 4000 అన్నాడు, 4000 పింఛన్ లేదు. బస్ కిరాయిలను ఒక బస్ కిరాయి తక్కువ చేసిండు. పోతే ఒక గ్యాసులకు అన్నాడు, గ్యాసులకు కొద్దిగా తక్కువ ఏం చేసిండు.
ఇక బస్సులకు
మా అది 1000 రూపాయలు కడతాను, 1000 రూపాయలు కడతాను, మళ్ళా గ్యాస్ పైసలు పడతానే పడతానే అంటాడు, ఒకరు పడతానే ఒకరు పడతాడు. అవి అట్లా అయినాయి. ఇక బస్సు కిరాయిలను పెడితే ఆడవాళ్ళకి ఇబ్బందులు అవుతాయి.
బస్ ఫ్రీ పెట్టింది కదా మనకి.
బస్సు పిరి పెట్టిండు కానీ మన నౌకర్లు చేసే వాళ్ళు బస్సు ఎక్కుడే, కాలేజీ పెట్టేవాళ్ళు బస్సు ఎక్కుడే. అప్పుడు ఎట్లా పోయిండ్రు? జీపుల మీద పోయిండ్రు, బండ్ల మీద పోయిండ్రు, మొగోళ్ళు పోయి దించి వచ్చిర్రు వాళ్ళ ఆడోళ్ళకు. ఇప్పుడు అందరు ఒకటే ఆడాలకు ఏమున్నది, మొత్తం ఆడోళ్ళు ఆడోళ్ళు చీకలు పట్టుకొని అనుకుంటారు. గింత మళ్ళా జరుగుమన్నా జరుగుతలేరు, నిలబడు మాకేందంటారు. ఆడోళ్ళు కూడా జరుగుతలేరు, ఆడోళ్ళకు పెత్తనం వచ్చింది ఇప్పుడు. అది బంద్ పెట్టండి, బస్సు కిరాయిలు బంద్ పెట్టు అంటే అది బంద్ పెట్టలేదు, అది బస్సు కిరాయిలు పెట్టిండు. ఒక 2 నడిపిస్తాడు అంతే, ఒక కరెంట్ ఫ్రీ అన్నాడు, ఆ 3 నడిపిస్తాడు. ఇక చేతనన్న ఎన్ని
మళ్ళీ రేషన్ కార్డు మీద సన్న బియ్యం కూడా ఇచ్చి మనకు మంచిగా ఇస్తున్నాడు కదా రేవంత్ రెడ్డి గారు.
సన్న బియ్యం మొన్నటి నెలలు వచ్చినాయి అవి సన్న బియ్యం, అవి తొడి బియ్యానికి రాకిచ్చి సన్న బియ్యం చేస్తాను ఇంకంతే. అవి పెడితే మళ్ళీ ముద్ద ముద్దే.
అయితే మళ్ళీ ఇప్పుడు 5 ఏళ్ళలో ఎవరి పాలన కావాలనుకుంటున్నారు?
ఎవరి పాలన కేసీఆర్ పాలనే కావాలనుకుంటాను అంతే.
అంతే. ఎందుకు కేసీఆర్ గారు అంత ఇష్టం నీకు?
అంత ఇష్టం అంటే ఇప్పుడు 10 ఏళ్ళ కాంచెలు చేసిండు కదా, మాకు మంచి అనిపించింది. నీళ్లు లేని వాళ్ళకు నీళ్లు తెప్పించిండు, పింఛన్ లేని వాళ్ళు పింఛన్లు ఇచ్చిండు. చీరలు లేపిస్తే చీరలు అట పెంట బొంత మీద పారేసిండ్రు అని అన్నాడు. ఏది రేవంత్ రెడ్డి, అది అట గడ్డి మీద కప్పుతారా అని అన్నాడు. ఏలానా చేసిండ్రు ఆయనకు, అన్ని ఏలానా చేసి ఇచ్చి పెట్టిర్రు. మళ్ళీ ఆయనే రావాలి
అంతే.
అంతే.
అయితే రేపు సభ ఉంది కదా, కేసీఆర్ సార్ని చూసి సభలో కలుద్దాం అనుకుంటున్నావా? మరి అనుకుంటున్నావా?
కలుస్తాం అనుకుంటాను.
కలిసి ఏం మాట్లాడదాం అనుకుంటావు?
ఏం మాట్లాడతాం, ఏం మాట్లాడతాం, ఏం మాట్లాడుతున్నా నువ్వే రావాలని మాట్లాడు.
ఏం మాట్లాడతావు? నువ్వే రావాలంటావు అంతే. అంటే నీకు ఏ పింఛన్ ఇచ్చిండా మీకు?
మాకు గవ్వే 2000 పెంచింది,
అంటే కేసీఆర్ అప్పుడు ఇచ్చిన పింఛనే మీకు ఇప్పుడు వస్తుంది అంతే.
అప్పుడు ఇచ్చినాయే గవ్వే వస్తాయి.
రేవంత్ రెడ్డి పెంచలేడు మళ్ళీ.
పెంచలేదు,
ఏం పెంచలేడు మరి మీకు అయితే ఇప్పటి వరకు?
పెంచలే.
అంటే కేసీఆర్ కన్నా కొడుకులు అంటాడు అంటావా?
కొడుకులా అంటాడు, కొడుకు అనే తలుచుకుంటాను.
కొడుకనే అనుకుంటావు.
మా కొడుకులు పెట్టకున్నా కానీ ఆ కేసీఆర్ కొడుకు తోటే పెద్ద కొడుకు అనుకుంటాను. ఇంటికి పెద్ద కొడుకే కేసీఆర్ అనుకుంటాను.
ఇంటికి పెద్ద కొడుకే కేసీఆర్ అనుకుంటున్నాను అయితే. అయితే రేపు సభలో ఎంతమంది వస్తారు? మీ అందరు వస్తారా మరి రేపు సభకి?
మేము అందరు వస్తాం.
అందరు వస్తారా?
చింతలపల్లి
చింతలపల్లేనా?
ఇక్కడ భూములన్నీ
ఈ భూములన్నీ మాయే. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇక్కడ కేసీఆర్ వేసుకున్న స్థలం అంతా మాదే.
అయితే ఈ భూములు మీవన్నారు కదా, అయితే ఈ భూములనంట మరి మిమ్మల్ని లాక్కుని సభ పెడుతుండా మరి?
మాకు లాక్కుని కాదు, ఇస్తా అన్నాడు, కొంత కొంత ఇస్తాడు, కొంత
కొంత కొంత ఇస్తాను. ఆహా, ఏమన్నారంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారంటే ఈ భూమిని లాక్కొని మీ దగ్గరికి వెళ్ళి అంటే బలవంతంగా తీసుకొని సభ ఏర్పాటు చేసుకున్నారు కేసీఆర్ వాళ్ళు అని అంటున్నారు.
బలవంతం కాదు, మీకు నష్టం అవుతుంది కదా, ఈ నష్టపరం మీకు కట్టిస్తానని కూడా అన్నాడు.
నష్టపరిహారం కూడా కట్టిస్తానన్నారు.
నేను అడుగు పంట వండదు కదా అట్లా.
పంట ఎక్కువ వెళ్ళదు కదా, వెళ్ళకుంటే మీకు సంవత్సరానికి కిందికి ఎంత పంట వెళ్ళిందో మేము అంత కట్టిస్తామని అన్నాడు.
అయితే మీకు మంచి మంచి కాలువలు ఉంటాయి, నీళ్లు పోయే పారేలు ఉంటాయి కదా, నీళ్లు ఉన్నవి, అవి కూడా కూడిపోతున్నారని కూడా అంటున్నారు. అవి నిజమంటారా?
లేదు,
ఏం కూర్పలేరు,
ఎవరో నీళ్ళు రాకుంటే కూడిపిరు కానీ కూడిపలే.
ఏం కూర్పలేరు. అయితే ఇది భూమి అనేది మంచిగానే ఇష్టంగానే తీసి ఇచ్చినారు మీరైతే.
ఇక్కడ కాలువలు లేవు బాబా, కాలువలు లేవు,
నీళ్ళు వచ్చే కాలువలే లేవు ఈడ.
నీళ్ళు వచ్చే కాలువలు లేవు ఈడ.
అంటే నీళ్ళు వచ్చే కాలువలను గురించి అని అంటే మాకు విమర్శలు వినిపించాయి కాబట్టి మేము అడుగుతున్నాము. అంటే ఇక్కడ
అవన్నీ కాంగ్రెస్ అంటేనే దొంగలు, దొంగ ముచ్చాలు చెప్తారు. ఇక్కడ స్వచ్ఛందంగా అందరు రైతులందరూ స్వచ్ఛందంగా ఇచ్చిర్రు. పంట ఉంటే పంటకు నష్టపరిహారం కట్టిస్తున్నారు, కట్టిస్తారు. కాలువలు లేవు ఈడ అసలు. కాలువలు కూడా అంటే ఎట్లా?
కాలువలు గుడిపినారు, నీళ్లు ఉన్న దగ్గర కూడా గుడిపేసిన నీళ్లు రాకుండా మళ్ళీ ప్రజలను ఇబ్బంది పెట్టేలా చేశారని కూడా.
పత్తి వండే పంటలు ఇవన్నీ, పత్తి వండే భూములు ఇవన్నీ, పొలాలు లేవు. దీనికి నీళ్ళు వచ్చే సౌకర్యం కూడా ఎక్కడ లేదు. అర్థమైందా? లంగ మాటలు చెప్పి కాలువలు కూడా ఇప్పుడు అంటే మీడియా కూడా అట్లే నమ్మేటట్టు ఉన్నది. కాలువలు ఊడిపోలే, కాలువలు లేవు ఈడ ఫస్ట్.
మా ఏరియాలో కాలువ లేనేలేవు. అటు ఉన్నాయి, అవతల పక్క ఉన్నాయి. ఈ ఊరు అవతల ఉన్నాయి కాలువ
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన కాంచెలి కాలువే లేవు, నీళ్ళు లేవు.
నీళ్ళు.
రేవంత్ రెడ్డి వచ్చిన కాంచెలి నీళ్లు లేవు, ఏది లేదు. కేసీఆర్ 10 ఏళ్ళు ఉన్నాడు, 10 ఏళ్ళు మంచిగా కాలం అయింది, పంటలు అయినాయి. ఇప్పుడు వచ్చి సంవత్సరంన్నర మొత్తం ఎండినాయి ఈ సంవత్సరం పంటలు మొత్తం.
సరే, thank you.